నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. తల్లాడ మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు జన్మదిన సందర్భంగా తల్లాడ మండలం కేంద్రంలో కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కూచిపూడి వెంకటేశ్వరరావు, రావూరి రవిప్రసాద్, సరికొండ శ్రీనివాసరాజు యొక్క కృష్ణారావు, కృష్ణార్జునరావు, వారాపోగు వరప్రసాద్ బాబు, నారపోగు ప్రసాద్ బాబు, తల్లాడ మండలం సురేష్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు అభిమానులు, తెలుగుదేశం పార్టీ ఇక తెలంగాణలో రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి మంచి భవిష్యత్తు ఉందని మే పదిహేను కల్లా అన్ని కమిటీలు పూర్తి చేస్తామని మండల శాఖ తెలియజేశారు. కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అలుపెరగని పోరాటం చేసుకుంటూ ఆయన ఓటమి అయినా గెలుపునైనా ఒకే భావంతో నిలుపుకుంటూ రా గ్రామ స్థాయి నుంచి ఆయన జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి అంచెలంచెలుగా ప్రపంచంలోనే ఒక విధంగా నిలబడి మన తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన ఎన్టీ రామారావు గారి తర్వాత అభివృద్ధి దాతలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు చేసి ఇవాళ ఒక హైదరాబాదు, సికింద్రాబాద్ అనే రెండు జంట నగరాలనే కాక సైబరాబాద్ అనేది మూడో ప్రాంతాన్ని చేసి ఇక్కడ మనకి తెలంగాణలో IT రంగంలో అనేక అభివృద్ధి పదంలో చేసి ఈరోజు చీకటిమయంలో ఉన్న నవ నవ్యాంధ్ర ఆంధ్రాని ఒక వెలుగులోకి తీసుకొచ్చి ఈ అమరా రాజధాని అమరావతిని నిర్మిస్తూ పోలవరాన్ని పరుగులు పెట్టించుకుంటూ ఇంతకు ముందున్న అభివృద్ధి అభివృద్ధికి కుంటుపడిన ప్రాంతాలను మొత్తం విజయపుడంకగా మోగించుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఒక విధనున్న నాయకుడిగా గుర్తింపు తెచ్చిన మన నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలకి డెబ్బై ఐదవ సంవత్సరం వేడుకలకి ఘనంగా నిలుపుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సిబిఎన్ సిబిఎన్
తల్లాడ మండల కేంద్రంలోని జరుపుకుంటున్న చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
వెనక్కి రా రా ఉండు.
Happy birthday to you, happy birthday to you Chandrababu Naidu గారి.
వర్ధిల్లాలి.
చంద్రబాబు గారి నాయకత్వం.
చెప్తాను.